విజయవాడలో తాడిగడప వందడుగుల రోడ్డులో త్రీ బిహెచ్కే ప్లాటు పదిహేడు వందల నలభై స్క్వేర్ ఫీటుతో పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్ ప్లింత్ కలిగి ఉండి కార్ పార్కింగ్ వంద స్క్వేర్ ఫీటు రెండు వందల తొంభై కామను కలిగి ఉన్నటువంటి ఈ యొక్క త్రీ బిహెచ్కే ప్లాటు యాభై గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారు. ఇది మహానాడు రోడ్ నుంచి వంద అడుగుల రోడ్డుకి ఎక్స్టెండ్ అయ్యేటువంటి రోడ్లు, అంటే శ్రీకర్ హాస్పిటల్ కట్టారు, ఆ రోడ్డు వచ్చి కనెక్ట్ అవుతుందన్నమాట ఈ వంద అడుగుల రోడ్డుకి. ఈ రోడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్లో ఫ్లాటు ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటుంది. ఒకటి త్రీ బెడ్రూమ్, ఒకటి ఫోర్ బెడ్రూమ్ అనమాట. ఐదు రోజులు పది ప్లాట్లు ఉంటాయి. ఈ యొక్క ప్రాజెక్ట్లో three B H K flat square feet నాలుగు వేల ఒక వందగా చెప్తున్నారు. ధరలో ఎలాంటి మార్పు లేదు, చాలా రీజనబుల్ ధరకి ఇస్తున్నారు. కావలసిన వారు ఈ యొక్క వీడియో మొదట్లోనూ మరియు చివరిలోనూ కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నంబరుకు కాంటాక్ట్ చేయగలరు. ఈ యొక్క ప్లాట్లో కబోర్డ్స్ లేకుండా ఈ యొక్క ధర చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేయగలరు. దీని యొక్క లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది విజయవాడలో తాడిగడప వందడుగుల రోడ్లో, ఆ వందడుగుల రోడ్లో నుంచి కానూరుకు వచ్చే రోడ్లో, అదే రోడ్లో శ్రీకర్ హాస్పిటల్ కూడా ఉంది. ఆ శ్రీకర్ హాస్పిటల్ ఉన్న సరౌండింగ్స్లోనే అపార్ట్మెంట్లో ప్లాటు త్రీ బిహెచ్కే ప్లాటు పదమూడు వందల యాభై ప్లింతు, టోటల్గా పదిహేడు వందల స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ధర ఎస్ఎఫ్టి నాలుగు వేల ఒక వంద రూపాయలు ఫైనల్గా చెప్తున్నారు. Thank you, thank you very much.